నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించితిని గనుక భయపడకు, ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. నీకున్న సమస్యలను చూసి దేవుడు నా జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు అనుకుంటున్నావు గాని నీవు విశ్వాసముతో ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగియుండుము. నీ భవిష్యత్ ఎరిగిన దేవుడు ఎప్పుడు ఎలాంటి కార్యం నీ జీవితంలో చేయాలో ఆయనకు బాగా తెలుసు గనుక నిరీక్షణ కలిగియుండుము. దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ ఉండును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లివలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలవలె నుందురు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. నా ప్రియమైన బిడ్డలారా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించండి. మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్లు కలిసి మెలిసి ఉంటున్నారా? లేదు, స్వార్థముతో ఉంటున్నారు, అసూయతో ఉంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, గొడవలు పడుతున్నారు. అమ్మా నాన్నలు నీకు ఎక్కువ ఇచ్చారు, నాకు తక్కువ ఇచ్చారని కలహములతో ఉంటున్నారు. ఇదేనా నేను నేర్పించిన ప్రేమ? కారణమేమిటంటే అన్నంటే తమ్ముడికి పడదు, తమ్ముడు అంటే అన్నకు పడదు, అక్కంటే చెల్లెలికి పడదు, చెల్లెలు అంటే అక్కకు పడదు, మాటలాడుకోరు. మీరు ఇలా స్వార్థముగా ఉంటున్నారు. మీలో ప్రేమ ఏది? నేను చెప్పేది ఏమిటి? మీరు చేసేది ఏమిటి? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనలు 133వ అధ్యాయము 1వ వచనము చదవండి. ఇప్పటికైనా పర్వాలేదు, అందరూ కలిసిమెలిసి ఉండండి. నా మాటలు నచ్చితే ఆమెన్ అని టైప్ చేయండి.